హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? నాన్న, మీ హెల్త్ ఎలా ఉంది? బాగానే ఉన్నానమ్మా. అమ్మ, మిమ్మల్ని చూడటానికి నాకు ఎంతో హ్యాపీగా ఉంది తెలుసా? ఎంతైనా నా కలలా నా కలలా అనిపిస్తుంది. అది కాదమ్మా, జనరల్గా మనం జనరల్గా బతుకమ్మ వాడడానికి మీరు మన మన ఇంటి దగ్గర ఉన్న గుడికి వెళ్తారు కదా, అలాంటిది ఈసారి ఇప్పుడు ఇక్కడికి వచ్చారేంటి? చాలా ఆశ్చర్యంగా ఉంది. బహుశా మీరు మిమ్మల్ని చూసి మీ ఆనందాలని జ్ఞాపకాలు నింపుకోవడం కోసమే ఆ దేవుడు మిమ్మల్ని ఇక్కడికి పంపించినట్లున్నాడు. దేవుడు కాదు, మీ ఆయన. ఏమంటున్నావమ్మా నువ్వు? సాగర్ ఇంటికి వచ్చాడు. ఏంటి పండుగ రోజు ఎందుకలాగా? అమ్మాయి మనసులో ఎవరికీ చెప్పుకోలేని బాధ మోస్తుంది. నా మీద కోపాన్ని అన్నీ పక్కకు పెట్టి మీ కూతురు బాధని దూరం చేయడానికి గుడికి రండి అని అడిగాడు. నన్ను మీరు ద్వేషించినా పర్లేదు, కానీ మీ అమ్మాయిని బాధ పెట్టద్దు అంటూ వేడుకున్నాడు. మీరు నాతో మాట్లాడకపోయినా, నన్ను అల్లుడిగా అంగీకరించకపోయినా పర్లేదు, మీ అమ్మాయికి నా ఆ ఆనందాన్ని బహు బహుమతిగా ఇవ్వండి. నా తప్పుకి మీ అమ్మాయిని శిక్షించకండి అంటూ బతిమాలాడమ్మా. అందుకే మీ నాన్న కూడా ఏమీ మాట్లాడలేదు. నీ కళ్ళల్లో ఈ సంతోషం చూడడం కోసమే వచ్చాం. సాగర్, నువ్వు మా ఇంటికి వెళితే నిన్ను అవమానిస్తారని, బాధ పెడతారని నీకు తెలుసు. అయినా సరే నా సంతోషం కోసం నువ్వు మా ఇంటికి వెళ్ళావా? మా కుటుంబం సంతోషం కోసం నువ్వు చూ చేస్తున్న దాని ముందు ఇదంతా నర్మదా. నీ కళ్ళల్లో సంతోషాన్ని చూడటం కోసం ఎంత పెద్ద బాధనైనా, ఎలాంటి అవమానమైనా సరే నా ఆనందంగా భరిస్తాను. మొదలు మొదలైంది. రండి రండి అత్తయ్య గారు, రండి రండి రండి, ఇక్కడికి రండి, పదండి పదండి తీసుకో. ఇదిగో నువ్వు మీ ఆయనకి నువ్వు సైట్ కొట్టడం చూశానులే కానీ, అయ్యో ఏంటక్కా నువ్వు, అమ్మ సిగ్గు సీతామహాలక్ష్మి గారు. ఇప్పుడు మీరు చేయవలసింది అంటే ప్రేమ, అంటే చూపులతో ప్రేమ, మీ కొంటి చూపులతో అంటూ కళ్ళల్లో ప్రేమించడం, కళ్ళతో కబుర్లు చెప్పడం కాదు, నీ మనసులో ఉన్న ప్రేమని ధీరజ్కి ఓపెన్గా చెప్పడం. వెళ్ళు వెళ్ళు, ధీరజ్ అంటే నీకెంత ప్రేమో చెప్పు, వెళ్ళు అక్క. అక్క మూడ్ స్వింగ్ వాడు, ఏ పెట్టింది పేరు, ఇప్పుడు ఎలా ఉంటుందో, ఎలా రియాక్ట్ రియాక్ట్ అవుతాడో ఏంటో తెలియదు. నా వల్ల కాదక్క, నేను చెప్పలేను. మరైతే మీరిద్దరూ జీవితకాలం నువ్వు ఇక్కడ నేను ఇక్కడ, పలుకక్కడ మనసిక్కడ అంటూ ప్రేమ తూర్పు పడమరలాగా భూమి ఆకాశంలాగా ఉండాల్సిందే. అక్క ప్లీజ్ అక్క, అలా కాదక్క, నాకు భయంగా ఉంది. అమ్మలాంటి అక్కవు కదూ, నేను హ్యాపీగా ఉండాలని కోరుకునే దానివి కదూ, నువ్వే ఏదో ఒకటి హెల్ప్ చేయి అక్క, ప్లీజ్ అక్క. నీకు పెళ్లి చేయడంతో భాగంగా అయిన దాన్ని మిమ్మల్ని లైఫ్ లాంగ్ హ్యాపీగా చూడటం కోసం ఒక భాగం అవ్వక తప్పదు. సరే ఉండు, ధీరజ్ దగ్గరికి వెళ్ళి నీ లవ్ గురించి చెప్పే ధైర్యం చేయలేకపోతున్నావు కాబట్టి ధీరజ్ నీ దగ్గరికి వచ్చేలా చేస్తాను. ఆటోమేటిక్గా ప్రేమ ధీరజ్ తెలిస్తే ఎలా అక్క, ఏం చేయబోతున్నావు? అబ్బా ఒక్కసారి ఆగు, ఏమాత్రం బాగుంటుంది.
చెప్పే ధైర్యం మాత్రం ఉండదు. సర్లే, నా ఐడియాలతో నేను ఏదో ఒకటి చేస్తాను. ఏ నువ్వు వెళ్ళి ఎగ్జిక్యూట్ వెళ్ళడానికి అక్కడ ఉండు, ఓకేనా? పాప ఏంటక్క? అక్కడ ఒక అతను ఉన్నాడు చూడు. అవును, ఫోన్ మాట్లాడుతున్నాడు అతనా? అవును, ఈ లెటర్ తీసుకువెళ్ళి ఎవరిచ్చారు అని అడిగితే అక్కడున్న అక్క ఇచ్చింది అని చెప్పు, సరేనా? అలాగే అక్క. వెరీ గుడ్, తీసుకెళ్ళు. ఒక్క నిమిషం, చాక్లెట్ తీసుకెళ్ళు. ఓకే. చిన్నపిల్లలతో ఇలాంటి పనులు చేయించడం తప్ప తప్పు, కానీ మా మనసుల్ని ముడివేయడం కోసం తప్పేలా లేదు. ఏం చేస్తాం అసలు? ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ లెటర్ అక్కకి ఇచ్చి, మీ ఆ ఏ అక్కకి ఇచ్చింది? ఆ అక్క ఇచ్చిందండి. ధీరజ్ తీసుకున్నా అంటే అక్కడ ఏదో మ్యాజిక్ జరిగేసింది. వారు ఎవరు లేనిదే ఇంత సిగ్గా, ఇంత టెన్షన్ ఏంటి? సరే, ఏంటిది? నువ్వేంటి ఇవ్వకపోతే I love you అని డైరెక్ట్గా చెప్పొచ్చు కదరా. ఓయ్, పాపతో నువ్వు పంపించి ఇంకా డ్రామాలు ఆడుతున్నావేంటి? ఏ ఆపురా నువ్వు నీ జోకులు. నువ్వేంటి నాకు ఇష్టం ఇష్టం కాబట్టి ఐ నువ్వు I love you అని చెప్పినందుకు హ్యాపీ అవుతాను, కానీ నీ మీద ఎందుకు కోప్పడతాను? నేను ఒక్కటే చెప్తాను, ఆ మాత్రం కూడా అర్థం కావట్లేదా? లెటర్ రాస్తావా? ఎంత ధైర్యం నీకు? నిన్ను ప్రేమ ప్రేమ ఆగు ఆగు వదలకు. ఏ ప్రేమ మొన్న బ్యాచులర్ పార్టీలో కూడా ఇలా ఎక్కువ చేసింది. ఇప్పుడు ఇంకా మా ఆయన I love you అని రాసిందా ప్రేమ? ఇది ఇంకోసారి ఆయన వైపు చూడకుండా నీ గుడ్లు పీకేస్తాను. ప్రేమ, ఆ లెటర్ నువ్వు రాసినట్లు ధీరజ్ పంపించింది నేనే. ఈసారి నువ్వు వెళ్ళాగా ధీరజ్ నువ్వు కూడా వెళ్ళావా? ఏ లెటర్ ఏంటి గొడవేంటి? అంత కన్ఫ్యూజన్గా ఉంది. ఏంటి నువ్వు ఇచ్చావని పాపం చెప్పి ధీరజ్కి ఇవ్వమని చెప్పాను, కానీ ధీరజ్ కన్ఫ్యూజ్ అయ్యి ఐశ్వర్య రాసింది అనుకున్నాడు. అయ్యో, ఫస్ట్ ప్లాన్ ఇలా రివర్స్ కొట్టిందేంటి? ముందు ముందు ఇంకే ఉంటుందో. బతుకమ్మ పండుగ ఎంత బాగా జరుగుతుందో, దసరా పండుగలో బాగా బాగా జరుగుతుంది. ఏంటి మన ఊరి మంచి రోజులు వచ్చాయి అనిపిస్తుంది. రామరాజు గారు, సేనాధిపతి గారు, ఇప్పుడు మనం మన ఊరి గురించి మాట్లాడుకున్నాం. ఇంతలో మీరు వచ్చారు. ఈ ఊరికి అంత మంచి జరిగింది. ఎవరి వల్ల జరిగింది? అదేంటి మీ బావ బామర్దులు ఇద్దరు కలిసిపోయారన్నారు కదా, ఏంటి? ఏ సేనాపతి, ఎందుకలా ఏం మాట్లాడుతున్నావు? ఎవడు బావా? ఎవడికి బావా? ఎవడికి ఎవరు కలిసిపోయారు? సేనాపతి గారు, ఇంకా ఎందుకండి ఈ మాటలు? నిన్న మీ అమ్మాయి మీ ఇంటి దగ్గర నుంచి బతుకమ్మ తీసుకురావడం మేము కళ్ళారా చూసాం. మీ అమ్మాయి మీ అమ్మాయి మీ ఇంటికి బతుకమ్మ తీసుకొచ్చింది కదా. ఈ రెండు కుటుంబాలు కలిసిపోయినట్లు అనుకున్నా. అంటే మీ బావ బామర్ది ఇద్దరు కలిసిపోయారు. సేనాపతి గారు, మీ కుటుంబాలు ఎప్పుడు కలిసిపోతాయని ఊరంతా ఎదురు చూస్తున్నారు. అందుకని మీ బావ బామర్దులు కృష్ణార్జుల్లాగా కౌగిలించుకొని కలిసిపోవాలి. శుభవార్తలు అందరూ వినాలి. ఏంటి సేనాపతి అంటే కుటుంబం అంటే ఏమనుకుంటున్నావు? నీ స్థాయి తగ్గించుకుని ఇలాంటి పని వాళ్లతో కలిసిపోతామా? అది మా ప్రాణం పోయినా జరగదు. అలా అంటున్నారు? మీ రెండు కుటుంబాలు కలిసిపోతే మీ అమ్మాయి మీ ఇంటి నుంచి బతుకమ్మ ఎందుకు తీసుకొస్తుంది? ఎందుకంటే అదంతా వీడు చావు తెలివితేటలు ఆడుతున్న నాటకం కాబట్టి. సేనాపతి, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడరా. ఏంటి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడేది? నువ్వు ఒక నీకు దిక్కులేని అనాథవి కాబట్టి, నీకు నీ అన్నవాళ్ళు అనేవాళ్ళు లేరు కాబట్టి, బంధువులు కానీ ఎవరూ లేరు కాబట్టి ఏదో ఒకటి విధంగా మా ఇంటి నుంచి చుట్టరికం కలుపుకోవడం కోసం నా కూతుర్ని అడ్డం పెట్టుకుని చిల్లర వేషాలు వేస్తున్నావు. సిగ్గు లేదేంట్రా నీకు? ఏ మాటలు మర్యాదగా రాని. అరే ఏంట్రా నీకు మర్యాద ఇచ్చేది? నా కూతురిని నీ కొడుకు నీ కొడు నీకు ఒక కోడల్ని అడ్డం పెట్టుకుని ఎలాగైనా సరే ఈ ఇంటికి కలిసిపోవాలని దిగజారి నాటకాలు ఆడుతున్నావు. నీకు మర్యాద ఏంట్రా? ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నోటికొస్తే అదుపులో నువ్వు అదుపులో పెట్టుకో. ఏమనుకుంటున్నావో? సంస్కారం లేని మనుషులతో మర్యాదగా మాట్లాడడం కూడా వేస్టే. ఏమనుకుంటున్నావు? పౌరుషం లేని ఈ రెండు కుటుంబాల నర్మదని మీ కుటుంబాల దగ్గరికి పంపించావురా. వీళ్ళిద్దరూ నాటకాలు ఆడి నాకు నా ఇంటి బతుకమ్మని నా కూతురుని తీసుకెళ్లేదాకా డ్రామాలు ఆడారు. నిజమేంటి తెలుసుకోకుండా మాట్లాడుకురా. అసలు అసలు విషయం ఏంటో నీకు తెలుసా? నీ డ్రామాలు కోడల్ని అడ్డం పెట్టుకుని ఈ కుటుంబం కలిసిపోవాలని ప్లాన్ చేస్తున్నావా? ఇది ఒక నీ బతుకేనా? ఒరే ఏంట్రా ఏంటి పండగ రోజు గొడవలు ఎందుకండి? ఆగండి సేనాపతి గారు, నేనే ఏదో తెలియకన్నాను, ఏమీ అనుకోకండి, క్షమించండి. ఈ కోడళ్ళిద్దరూ నా పరువు తీస్తున్నారు. ఛీ! ఏమండి ఏంటి సరదాగా సంబరాలు జరుగుతుంటే ఇక్కడున్నారేంటి? ఏం జరిగేది? అవమానాలు. ఎప్పుడు అవమానాలైనా? నా బతుకంతా అవమానాలైనా? ఏంటి ఏం జరిగిందండి? ఎందుకలా నా సేనాపతి నన్ను చాలా మాట్లాడినారు. నీ ముద్దురు కోడళ్ళు ఇద్దరూ కలిపి ప్రేమ నర్మద వాళ్ళ గురించి. అయ్యో ఏంటండి అలా అంటున్నారు? అది కాదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఏంటి? అయ్యో బాబోయ్, మావయ్య గారు సేనాపతి గారు మిమ్మల్ని తిట్టారా? ఏంటి ఏంటి అలా ఆ రోజు చొక్కా చింపినట్టు తిట్టారా? ఏంటండి? ఆగుతావా వల్లి? ఆగు, నువ్వు మాట్లాడకు. అది కాదండి, అసలు ఏం జరిగింది? అసలు ఏం జరిగిందంటావా? నర్మద ప్రేమల వల్ల నా నా పరువంతా పోయింది. ఏం జరుగుతుంది అసలు? ఎప్పుడు అంతేనా? వాళ్ళ వల్ల అవమానాలు జరగడమేనా? ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి.